నమస్తే అండి, నేను ఈరోజు పానీపూరి ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. ఈ పానీపూరికి కావాల్సిన పదార్థాలు: ఒక 3 బంగాళాదుంపలు, ఒక కప్పు తెల్ల బఠానీలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కొంచెం కారము, ఉప్పు, ఒక 3 ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, ధనియాల పొడి, మిరియాల పొడి. పానీపూరి షాప్లోనే దొరుకుతుంది మసాలా ప్యాకెటు, పానీపూరి షాప్లో ఉన్నవే. ఇవి ఇలా చేసుకున్నట్లయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారు. ఇవి ఎలా చేయాలో చూపిస్తాను. బఠానీలు 4 గంటల ముందు బాగా నానబెట్టుకోవాలి. కడిగి ఒక బౌల్లోకి తీసుకొని మొత్తం ఇలా కప్పెడు బఠానీలు కుక్కర్లో వేసుకొని వాటర్ పోసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి, ఒక 4 విజిల్ వచ్చే వరకు. అలాగే బంగాళదుంపలు ఒక 3 తీసుకొని ఇవి కూడా ఒక 3 విజిల్లు 4 విజిల్లు వచ్చే వరకు బాగా మెత్తగా ఉడికించుకొని తొక్క తీసి పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి. చింతపండును కొంచెం తీసుకొని బాగా కడిగి మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని వేడి నీళ్ళు పోసుకొని కొంచెం సేపు ఒక 10 నిమిషాల ముందు బాగా నాననిచ్చినట్లయితే రసం బాగా వస్తుంది. మిక్సీ జార్లోకి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కొన్ని పచ్చిమిరపకాయలు. పిల్లలు తింటారు కాబట్టి కారం ఎక్కువ వేయవద్దు, కొంచెమే వేసుకోవాలి. ఇవంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఈ మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసుకొని ఈ మిక్సీ బౌల్లోకి పోసుకోవాలి. ఈ చింతపండును ఆ రసం వచ్చే వరకు బాగా తీసి మొత్తం ఇలా వేసుకొని ఈ మసాలా పౌడర్ని ఒక 2 స్పూన్లు ముందుగా వేసుకోవాలి. సరిపోకుంటే మళ్ళీ చూసి రుచి చూసి మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు, ఈ మసాలా ప్యాకెటు కొంచెం వేసి పెట్టుకోవాలి, పక్కకు పెట్టుకోవాలి. ఈ బంగాళాదుంపలను మెత్తగా స్మాష్ చేసుకొని దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక స్పూను సాల్టు, ఒక స్పూన్ కారం బాగా కలిపి పక్కకు పెట్టుకోవాలి. కొంచెం స్టవ్ మీద బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడి చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ పూరీలు ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా మంచిగా కాల్చుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ముందు ఆయిల్ కాగినప్పుడు మంట పెద్దగా పెట్టుకోవాలి. తర్వాత చిన్న ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇలా మంచిగా మాడిపోకుండా ఇలా కొన్ని కొన్ని ఇలా ఒక 2-3 వేసుకుంటూ మొత్తం ఇలానే అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇది మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఒక 2 బొంబాయి రవ్వ గోధుమ పిండితో వంట సోడా నీళ్ళు కలిపి పెట్టుకొని కూడా ఇలా చేసుకోవచ్చు. ఈ ఆలుగడ్డలు స్టవ్ మీద కొంచెం సేపు వేడైన తర్వాత కొంచెం ఈ ఆలుగడ్డలలో ఈ ఉడికిన బఠానీలు వేసుకొని ఒక స్పూన్ సాల్టు, ధనియాల పొడి, మిరియాల పొడి, నిమ్మరసం పిండుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇది ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి బయటి అస్సలు అడగరు. సాయంత్రం పూట చేసి పెట్టమని అడుగుతారు కాబట్టి ఏమైనా చేసి పెట్టమని ఇలా చేసుకుంటే ఇలా వేడైన తర్వాత ఇవి మీ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకొని తీసుకుంటే ఆయిల్ పేపర్కి అబ్జర్వ్ చేసుకుంటుంది, పేపర్లో అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఇలా అన్నీ ఇలానే చేసుకొని ఇలా దీంట్లో ఈ పూరీలో ఇలా రసం వేసుకొని తీసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంది. పిల్లలు అయితే చాలా బాగా తింటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.